పుంగనూరులో ఇంకా హైటెన్షన్ వాతావరణం కొనసాగుతూనే ఉంది. మాజీ ఎంపీ రెడ్డప్ప కారుకు నిప్పు పెట్టారు టీడీపీ శ్రేణులు. ఇంకా రెడ్డప్ప ఇంటి దగ్గరే టీడీపీ కార్యకర్తలు కూడా ఉన్నారు. కార్యకర్తలను అడ్డుకుంటున్నారు పోలీసులు. ఉదయం నుంచి పుంగనూరులో కొనసాగుతున్న ఉద్రిక్తత వాతావరణం కనబడుతోంది. రెడ్డప్ప ఇంటికి వచ్చిన ఎంపీ మిథున్ రెడ్డి, ఇక ఎంపీ మిథున్ రెడ్డి వాహనాలను ధ్వంసం చేశారు టీడీపీ శ్రేణులు. ఆత్మరక్షణలో భాగంగా గన్మెన్ కాల్పులు జరిపాడు. ఇక మూడు రౌండ్లు కాల్పులు గాల్లోకి జరపడం తర్వాత మిథున్ రెడ్డి గన్మెన్ ఇటువంటి చర్యలు కొడిగట్టడం జరిగింది. ఇక పోలీసులు సైతం అదుపు చేయలేకపోతున్నారు ఈ పరిస్థితిని. సో ప్రస్తుతం పుంగనూరులో ఇంకా కూడా హైటెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. మాజీ ఎంపీ రెడ్డప్పని కలిసేందుకు ఎంపీ మిథున్ రెడ్డి అక్కడికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా టీడీపీ శ్రేణులు ఆగ్రహించారు. టీడీపీ శ్రేణులు మిథున్ రెడ్డిని రాకుండా అడ్డుకున్నారు. ఇక టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు పెద్ద ఎత్తున ప్రతిఘటించారు. దీంతో ఒక్కసారిగా అక్కడ హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఏకంగా ఒక వాహనానికి, మీరు చూస్తున్నారు ఆర్టీ స్క్రీన్ పైన, ఒక వాహనానికి కూడా పూర్తిగా నిప్పంటించారు టీడీపీ శ్రేణులు. సో ఇంకా టీడీ రెడ్డప్ప ఇంటి దగ్గర టీడీపీ కార్యకర్తలు ఆ రకంగానే కొనసాగుతున్నారు. ఉదయం నుంచి కూడా ఈ హైటెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. ఇక ఆత్మరక్షణలో భాగంగా ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించిన గన్మెన్ మూడు రౌండ్లు గాల్లో కాల్పులు జరపడం జరిగింది. దీంతో ఒక్కసారిగా మరింతగా హైటెన్షన్ వాతావరణం నెలకొంది. పోలీసులు సైతం ఈ పరిస్థితిని అడ్డుకోలేకపోతున్నారు, దీన్ని నిలపలేకపోతున్నారు. పెద్ద ఎత్తున చాలా చోట్ల ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. పోలీసులు కంట్రోల్ చేసేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ కంట్రోల్ కావడం లేదు. ఎక్కడికక్కడ ఇటువంటి ఉద్రిక్తత వాతావరణమే కొనసాగుతుంది. మీరు చూస్తున్నారు ఆర్టీ స్క్రీన్ పైన పోలీసుల చేతిలో ఓ వ్యక్తి పోలీసు పోలీసులు ఓ వ్యక్తిని తీసుకెళ్తున్నాడు. అక్కడి నుంచి కంట్రోల్ చేసే ప్రయత్నంలో భాగంగా అయినప్పటికీ వినకుండా మరో వర్గం వారు చాలా తీవ్రంగా ఆయనపై దాడి చేస్తూ వస్తున్న నేపథ్యం కనబడుతోంది. సో పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డి పర్యటన ఒక్కసారిగా అగ్గి రాజేసిందని చెప్పొచ్చు. పలు వాహనాలు దగ్ధమవుతున్నాయి. అక్కడ నిప్పు అంటించారు టీడీపీ శ్రేణులు. ఈ మాజీ ఎంపీ రెడ్డప్పని కలిసేందుకు మిథున్ రెడ్డి రావడంతో ఒక్కసారిగా పుంగనూరులో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. మీరు చూస్తున్నారు ఆర్టీవీ స్క్రీన్ పైన ఇరు వర్గాలు పరస్పరంగా దాడి చేసుకున్నాయి. ఈ దాడిలో ఒక వ్యక్తికి తీవ్రంగా గాయాలై ఆ గాయాలైన వ్యక్తిని మీరు చూస్తున్న ఆర్టీవీ స్క్రీన్ పైన. మరోవైపు లెఫ్ట్ సైడ్ బాక్స్ లో పూర్తిగా ఒక కారు కూడా ధ్వంసమైంది. నిప్పుకి అగ్నికి ఆహుతైందని చెప్పొచ్చు. ఇక ఆత్మరక్షణలో భాగంగా మిథున్ రెడ్డి గన్మెన్ మూడు రౌండ్లు కాల్పులు జరపడం జరిగింది గాల్లోకి. సో మరింతగా ఇటు ఈ యొక్క విషయం మరింతగా ఇంకా అగ్గి రాజేస్తుందని చెప్పొచ్చు. సో పెద్ద ఎత్తున అక్కడ ఇంకా హైటెన్షన్ వాతావరణం కొనసాగుతూనే ఉంది. సో ప్రస్తుతం అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు. పోలీసులు బాగానే మోహరించి ఉన్నారు. పదుల సంఖ్యలో పోలీసులు అక్కడికి చేరుకొని ఆ వర్గాలని, అంటే ఇరు వర్గాలని ఎటువటు చిల్లా చెదురుగా పంపించేందుకు ప్రయత్నం చేస్తున్నప్పటికీ పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకుండా ఉన్నారు పరిస్థితి కనబడుతోంది.
మూడు నెలలు అనుకోని అమలు కొట్టద్దండి.
సో పుంగనూరులో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఎక్కడికక్కడ దాడులు కొనసాగుతున్నాయి. రెడ్డప్ప కారుకు నిప్పట్టించారు టీడీపీ కార్యకర్తలు. పెద్ద ఎత్తున ఈ ఆందోళన కలిగిస్తోంది. సో ఒకసారి ఆందోళనకు సంబంధించి ఎంపీ Mithun Reddy కూడా మాట్లాడారు. ఏం మాట్లాడారో చూద్దాం.
ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుల పైన, మద్దతుదారుల పైన ఈరోజు దాడులు ప్రోత్సహించి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు కూడా పైశాచిక ఆనందం పొందుతా ఉన్నారు. నిన్న వినుకొండలో నడి రోడ్లో చేతులు నరికేసి వైఎస్ఆర్సీపీ లీడర్ని చంపేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే చాలా మర్డర్లు జరిగాయి, చాలా చోట్ల గొడవలు జరుగుతున్నాయి. పుంగనూరు నియోజకవర్గంలో రాజకీయంగా అక్కసు పట్టలేక రాజకీయ కక్షతో ప్రశాంతంగా ఉన్న పుంగనూరు నియోజకవర్గంలో కార్యకర్తల ఇల్లులు నేలమట్టం చేశారు, ఆస్తులు ధ్వంసం చేశారు, ప్రభుత్వ ఆస్తులు డ్యామేజ్ చేశారు, ఎంతమందినో గాయపరిచారు. అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధిగా, ఎంపీగా ఇక్కడ ప్రశాంతమైన పుంగనూరులో ఈరోజు ప్రజల దగ్గరకు వస్తే కావాలని అడ్డుకొని కావాలనే గొడవలు చేస్తూ ఈరోజు మారణాయుధాలతో, రాళ్లతో, అదేవిధంగా ఇంటిపైకి మన గౌరవ పెద్దలు రెడ్డప్ప గారి ఇంటికి వస్తే ఈరోజు ఇంటిపైకి వందలాది మంది వచ్చి దాడులు చేసి ఈరోజు అటాక్ చేశారు. ఇంకా కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ జరుగుతూ ఉన్నప్పుడు కూడా ఈరోజు ఇంకా కూడా దాడులు జరుగుతున్నాయి. మీరందరూ కూడా విజువల్స్ తీసుకోవచ్చు. ఈరోజు బళ్ళన్నీ కూడా ఏ విధంగా చేస్తారు, ఎన్ని రాళ్ళు తీసుకొచ్చారు, ఏ విధంగా ఆయుధాలతో ఇది చేశారు, చుట్టుపక్కల అందరూ కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చంద్రబాబు, లోకేష్ ప్రోద్బలంతోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు, కానీ ఇది మంచి ఒరవడి కాదు. ఈరోజు సగం మంది వచ్చిన తెలుగుదేశం నాయకుల్లో సగం మంది ఇది వరకు పనులు చేసుకున్న వాళ్ళే, ఇది వరకు వచ్చి సహాయాలు పొందిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు, లోకేష్ డైరెక్షన్ లో ఈరోజు ఇవన్నీ కూడా ఈ దాడులన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక పైశాచిక ఆనందం పొందేదానికే ఇవన్నీ దాడులు కూడా రాజకీయ కక్షతో చేస్తున్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వీటన్నిటిని కూడా ఎదుర్కొంటాము, క్యాడర్కు అండగా ఉంటాము ఖచ్చితంగా. ఒకటైతే అందరు కూడా నేను చెప్పదలుచుకునేది ఏమంటే, ఈ ఎక్కువ రోజులు ఇలాంటివి సాగవు.
ఖచ్చితంగా వీటికి ప్రతి దానికి కూడా ప్రతి ఒక్క విషయానికి కూడా ఖచ్చితంగా న్యాయం అనేది ఉంటది. అది జరిగేటప్పుడు ఖచ్చితంగా బలంగా ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి కూడా ఇది చేస్తాను. ఏ పార్టీ కూడా ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండదు. గత తెలుగుదేశము ముప్పై తొమ్మిది పర్సెంట్ అధికారంలోకి వచ్చింది, నలభై పర్సెంట్ తో ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో ఇలాంటి పాలనను ఈరోజు ప్రజలు హర్షించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా రేపు ఇదే పరిస్థితులు ఇదే ఉంటే ఈ రోజు ఎలక్షన్ పెట్టినా కూడా ఖచ్చితంగా ఎక్కువ సీట్లు మాకు వచ్చాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఇప్పటికే చూసాం, పరిపాలన సరిగ్గా చేయకుండా అవన్నీ డైవర్షన్ చేసేదానికి ఈరోజు అమ్మ ఒడి తల్లికి ఒకటే అని చెప్పి ఇచ్చి మళ్ళీ కూడా దాన్ని ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పే పరిస్థితి లేదు. పథకాలన్నీ కూడా ఆపేశారు. ఈరోజు అభివృద్ధి అనే మాటే లేదు. మరీ ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో ఏ ఒక్క గవర్నమెంట్ బెనిఫిట్ ఆశించకుండా ఇక్కడ వాళ్ళే భూమికి డబ్బులు కట్టి ఇక్కడ ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీ పెడతామని వస్తే ఈరోజు కక్షపూరితంగా పుంగనూరు నియోజకవర్గం పైన కక్షపూరితంగా వాళ్ళకు కూడా ఈరోజు కోఆపరేట్ చేసే పరిస్థితి లేదు. ఇక్కడ గొడవలు సృష్టించి ఒక విధంగా వాళ్ళని బెదిరిస్తూనే వాళ్ళకి ఎటువంటి సహకారం కూడా అందించడం లేదు. ఇప్పటికీ ఒక ఇండస్ట్రీ పూర్తిగా వస్తా ఉంది. ఈరోజు అతిపెద్ద ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే పక్కన కర్ణాటకకు కానీ ఆంధ్రాకు కానీ ఉపయోగపడే విధంగా ఇక్కడ ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీని కూడా ఈ రోజు కక్షపూరితంగా తరిమేసే పరిస్థితి ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. జరగరాని నష్టం ఖచ్చితంగా ఇలాంటి చర్యలతో, ఇలాంటి తప్పుడు కార్యక్రమాలతో, ఇలాంటి కక్షపూరిత రాజకీయాలతో ఈ రోజు పుంగనూరు నియోజకవర్గం నష్టపోతా ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. రాజకీయ కక్ష ఉండొచ్చు, కానీ నియోజకవర్గ ప్రజలపైన కక్ష చూపకూడదని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ దాడులు ఖచ్చితంగా ఈ దాడులకంతా కూడా ముగింపు పలకాలి. మీరు పెట్టే ఈ సాంప్రదాయం రేపు ఇంకా కూడా ఈ రోజు మొలక లాగుంది, రేపు పెద్ద వృక్షమే మీకు కూడా చుట్టుకుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏ రోజు కూడా ఏ రోజు కూడా పుంగనూరు నియోజకవర్గంలో ఇంత హింసాత్మక ఘటనలు ఎప్పుడు కూడా జరగలేదు. ఇలాంటి దారుణమైన ఘటనలు ఇప్పటికి ఒకసారి కాదు, ప్రతిసారి కూడా ఇదే. వీటికి భయపడే ప్రసక్తే లేదు. కానీ ఇట్లాంటి సాంప్రదాయాలు, ఇట్లాంటి సంస్కృతి వల్ల నియోజకవర్గం నష్టపోతుందనే ఒక బాధ ఈరోజు మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా వీటన్నిటికి కూడా ప్రజలు గమనించాలి. వీటన్నిటి కూడా తెలుగుదేశం పార్టీ కూడా హితవు చెప్తా ఉన్నాను. ఇలాంటివి నియోజకవర్గ ప్రజలకు కానీ లేకపోతే నియోజకవర్గ అభివృద్ధికి కానీ ఏమాత్రం మంచిది కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు చేతనైతే ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి. మేము ఈరోజు ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీ తెచ్చాం, దానికన్నా ఇంకా మీరు బెటర్గా దాన్ని దాన్ని పోకుండా చేసి ఇంకా బెటర్గా అభివృద్ధి చేయండి. ఇన్ని రోడ్లు వేసినాం, ఇన్ని ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు అభివృద్ధి అనే మాటే లేదు. ఈ రోజు జరిగే అభివృద్ధి అంతా కూడా కార్యకర్తల ఇల్లులు కొట్టడము, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడము, బ్యాడ్మింటన్ కోర్టు ఊరంతా వాడుకుంటే బ్యాడ్మింటన్ కోర్టు అది ఎవరి ఆస్తి కూడా కాదు, దాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. ఈ రోజు పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు. ఈ రోజు వీడియోలు అన్ని కూడా చూడండి, పోలీసులు ముందరే పోలీసుల ముందరే ఈ రోజు ఈ దాడులన్నీ కూడా జరిగాయి. పోలీసులు ఇక్కడ ఏఎస్పీ, డిఎస్పీ అందరూ ఉండగా కూడా వాళ్ళ ముందరే ఈ రోజు జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఈ రోజు పైనుంచి ఒత్తిడి, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఒత్తిడి, వాళ్ళు కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు. ఈ రోజు లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా పడకేసిందని చెప్పి కూడా ఈ రోజు నేను తెలియజేస్తున్నాను. ఇదే పరిస్థితులు కొనసాగితే బీహార్ కన్నా ఆంధ్ర రాష్ట్రం దారుణంగా తయారయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మరొకసారి గట్టిగా నేను చెప్తా ఉన్నాను, ఈ ఇట్లాంటి దాడులకు భయపడే ప్రసక్తే లేదు. ఇది కాదు ఇంకెన్ని చేసినా కూడా ఖచ్చితంగా ప్రజల్లోనే ఉంటాము. ఖచ్చితంగా ఈసారి మళ్ళీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చి దానికి పూర్తిగా కృషి చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
ఎవరు రమ్మన్నారు?
అన్నా చెప్తాను చెప్తాను.
ఉండు, ఉండు, ఉండు. నీ పేరేమి?
నా నా పేరు శ్రీనివాస్ అన్న.
ఏ ఊరు? ఏ ఊరు?
నా చదువునా అన్నా, నేను కటింగ్ షాప్ లో పనిచేస్తాను.
ఎందుకు వచ్చినావు? ఊరు అయింది.
ఆయన చదువునా ఎత్తూరుపల్లి అయింది.
ఎందుకు పిలిచినాడు?
నా ఊరికే పుంగు దాకా పోయిద్దారని చెప్పాడు అంతేనా. దాని మించి నా బిడ్డ సాక్షి నాకు తెలియదు అన్న. ఆయన ఆయన చెప్తా చెప్తాను.
ఇంకే మీతో పాటు ఎంతమంది వచ్చినారు?
ఆయన
ఎవరు రమ్మన్నారు?
అన్నా చెప్తాను చెప్తాను.
ఉండు, ఉండు, ఉండు. నీ పేరేమి?
నా నా పేరు శ్రీనివాస్ అన్న.
ఏ ఊరు? ఏ ఊరు?
నా చదువునా అన్నా, నేను కటింగ్ షాప్ లో పనిచేస్తాను.
ఎందుకు వచ్చినావు? ఊరు అయింది.
ఆయన చదువునా ఎత్తూరుపల్లి అయింది.
ఎందుకు పిలిచినాడు?
నా ఊరికే పుంగు దాకా పోయిద్దారని చెప్పాడు అంతేనా. దాని మించి నా బిడ్డ సాక్షి నాకు తెలియదు అన్న. ఆయన ఆయన చెప్తా చెప్తాను.
ఇంకే మీతో పాటు ఎంతమంది వచ్చినారు?
ఆయన.